హైదరాబాద్ అంబర్పేట గౌడ సంఘం భవనంలో సర్ధార్ సర్వాయి పాపన్న గౌడ్ విగ్రహాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ఆవిష్కరించారు. కార్యక్రమంలో అంబర్పేట ఎమ్మెల్యే కాలేరు వెంకట్, మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన పొన్నం, విగ్రహాలు మనకు స్ఫూర్తి. ఆనాడు బలహీన వర్గాలను కలుపుకొని పాపన్న రాజ్యాధికారాన్ని సాధించారన్నారు. ఈ రోజు కూడా అందరినీ కలుపుకొని ఐక్యంగా పనిచేయాలన్నారు. అంబర్పేట గౌడ భవనం ఏర్పాటు చేసుకోవడానికి ఖైరతాబాద్ డీసీసీ అధ్యక్షులు రోహన్ రెడ్డి 10 లక్షలు అందిస్తున్నారన్నారు. సంఘాల అభివృద్ధి కొరకు అందరూ ఐక్యంగా కలిసి ముందుకు పోవాలని ఈ సందర్భంగా పొన్నం పిలుపునిచ్చారు.
విగ్రహాన్ని మనం ఈరోజు ఆవిష్కరించుకున్నాం. విగ్రహాలు ఎందుకు పెట్టుకుంటామంటే మనకు ఒక స్ఫూర్తి. వారానాడు మిగతా బలహీన వర్గాల వాళ్ళని కలుపుకొని ఏ విధంగా రాజ్యాధికారం వైపు పోయినాడో ఈ రోజు కూడా మీరందరూ మనమందరం కూడా అందరినీ కలుపుకొని ప్రజాస్వామ్యంలో ఉన్నటువంటి పద్ధతిలో అధికారం ద్వారా మనం నలుగురికి సాయం చేసే విధంగా ఎదగాలని కోరుకుంటూ తప్పకుండా ఆ దిశలో రోజు మనం సర్వాయి పాపన్న విగ్రహాన్ని చూస్తే ఆ స్ఫూర్తి రావాలని ఆకాంక్షిస్తూ ఇప్పుడు మా శాసనసభ అభ్యర్థి రోహిత్ రెడ్డి గారి ఎస్డిఎఫ్ ఫండ్స్ నుంచి ఈ హాల్ అంతా ఏసీ చేసుకోవడానికి వారు అంగీకరించినారు. ఒక 10 లక్షల రూపాయలని ఈ హాల్ ఏసీ చేసుకోవడానికి మరి శాంక్షన్ చేస్తా ఉన్నామనే మాట కూడా తొందరలో అంబర్పేట గౌడ సంఘానికి 10 లక్షల రూపాయలు ఏసీ చేసుకోవడానికి రోహిత్ రెడ్డి గారు మరి ఇన్ఛార్జి మంత్రి అనేది కాబట్టి.